ప్రశాంతంగా మారిన వాతావరణం. అవును, సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వాతావరణం ప్రశాంతంగా అయితే మారిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీ తెలంగాణలో మనకి ఏపీ తెలంగాణలో మనకి మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ప్రశాంతమైన వాతావరణం ప్రజెంట్ అయితే ఉంది. అంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అంటే శుక్రవారం నాడు శుక్రవారం నాడు మనకి సో వాతావరణంలో మార్పు అయితే రాబోతుందన్నమాట. ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. ఏపీ తెలంగాణలో ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకి ఏపీ తెలంగాణలో మనకి ఎక్కడెక్కడ ఎండలు కాయబోతున్నాయని చూసుకున్నట్లయితే ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఉత్తర ఆంధ్ర నుంచి పట్టుకొని మనకి ఇక్కడ కృష్ణా డిస్టిక్ వరకు కూడా ఎండలు అయితే కాయబోతున్నాయి. అదే తర్వాత మనకి తర్వాత కొన్ని ప్రాంతాల్లో అంటే మనకి కృష్ణా నుంచి పట్టుకొని ప్రకాశం వరకు కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు అయితే పడే అవకాశం ఉంది.
ఇస్తాను, నీకే ఇస్తాను. రాగా చూసి మళ్ళీ వెళ్ళొచ్చు.
అక్కడ నుంచి మళ్ళీ మనకి కర్నూలులో కూడా కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షం పడే అవకాశం ఉంది.
బొమ్మలు చూసి తెచ్చుకుంటున్నాను.
మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయి మళ్ళీని. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఖమ్మం ఖమ్మం మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది.
పైకి పైకి.
మిగిలిన ప్రాంతాల్లో మనకి ఎండలు అయితే కాసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది మనకి శుక్రవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఈ విధంగా ఉండబోతోంది. మనకి ఎప్పుడు ప్రతి జిల్లాకు సంబంధించి అప్డేట్ ఎలా ఉండబోతుంది ఏంటి, రెండు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వెదర్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.